Welcome to A9TV. తల్లీ బిడ్డ సంరక్షణలో ఎన్.ఎం.సి.యు మరియు కే.ఎం.సీ. యూనిట్ కీలక పాత్ర పోషిస్తోందని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. దీనికోసం కనిగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నామని, రాష్ట్రానికి ఇదొక మోడల్గా నిలుస్తుందని ఆమె వ్యాఖ్యానించారు. ఎన్.ఎం.సి.యు మరియు కేఎంసీకి సంబంధించిన సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని కలెక్టర్ మంగళవారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రారంభించారు. మంచి సౌకర్యాలతో కూడిన వైద్యం తల్లి బిడ్డకు అందించాలన్న లక్ష్యంతో కనిగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామన్నారు. వసతులతో పాటు మంచి నైపుణ్యం, నిబద్ధత కలిగిన సిబ్బంది వల్ల మాత్రమే లక్ష్యం సాధ్యమవుతుందన్నారు. రెగ్యులర్ శిక్షణ కార్యక్రమాలు, శాస్త్రీయ పద్ధతుల ద్వారా సేవలు అందించామని సూచించారు. ఇందులో స్టాఫ్ నర్సుల పాత్ర అధికంగా ఉంటుంది కాబట్టి వారి సామర్థ్యం పెంపు కోసం ఈ శిక్షణ ఇస్తున్నామన్నారు. రీసోర్స్ పర్సన్లు ఈ సందర్భంగా నర్సింగ్ సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ జరుగుతున్న తీరును కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ దుర్గాదేవి, చిన్నపిల్లల వైద్య విభాగాధిపతి డాక్టర్ ఎలిజబెత్, ఇతర నిపుణులు పాల్గొన్నారు.
అందుకనే mother and neonatal care unit అనేది. సో దానిలో భాగమే కంగారు మదర్ కేర్. సో ఇదండి కాన్సెప్ట్. సార్ చెప్పినట్టు ఈ చిన్న కాన్సెప్ట్ మనం అర్థం చేసుకుని మనకు తెలిసిపోతుంది, ఓహో ఇంత చిన్న పిల్ల పుట్టి అంత 8 నెలల వరకు ఉంటుందా, సో దాని ఉపయోగం అదా అని. అంతే. Thank you.
ఇది రొటీన్ గా ఇది కేఎంసీ వల్లనే ఎంత మంచి బెనిఫిట్స్ వస్తుంది అనేది మీరు అందరూ కూడా తెలుసు. అన్ని చోట్ల కూడా చెప్తారు, బట్ అది ఎంత ఎఫెక్టివ్ గా ఇంప్లిమెంట్ చేయడం అనేది కొద్దిగా క్వశ్చనబుల్, because అందరూ కూడా అది చేయరు. బట్ కేఎంసీ చేయడం వలన తక్కువ వెయిట్ ఉన్న పిల్లలు అయితే త్వరలోనే వారు వెయిట్ గెయిన్ అనేది వారికి వస్తుంది. వారు మెంటల్ గ్రోత్, బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా త్వరలో జరుగుతుంది. ఎంతో బెనిఫిట్స్, కొన్ని రీసెర్చ్ వలన మనకు తెలిసిన బెనిఫిట్స్ కొన్ని ఉంటే మనకు తెలియకుండా ఎంతో బెనిఫిట్స్ పిల్లలకు ఉంటుంది, చిన్న పిల్లలు. సో ఈ కాన్సెప్ట్ ని మనకు ఇక్కడ కేఎంసియు అనేది డెవలప్ చేయాలి అన్న ఉద్దేశంతో మనం ఇప్పుడు ఫస్ట్ సిహెచ్సి కనిగిరిలో ఇది స్టార్ట్ చేయబోతున్నాము. దానికి కావాల్సిన అన్ని రెనోవేషన్స్ వర్క్ అవన్నీ కూడా మనకు ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ లో ఉంది. దానికి ఇవి అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి. అక్కడ మనం ఇప్పుడు చేస్తున్నది అక్కడ మదర్ ఆర్ బేబీ అక్కడ ఉన్నప్పుడు వారికి అక్కడ ఉన్న ఎన్వైరన్మెంట్, ఆ అట్మాస్ఫియరే చాలా ఒక హ్యాపీ అట్మాస్ఫియర్ గా ఉండాలి అన్న ఉద్దేశంతో దానికి కూడా కలర్ కోడింగ్స్ ఉంది. ఇవి అన్నింటికి వెనక ఒక రీసెర్చ్ ఉంటుంది. కమ్యూనిటీ ఎంపవర్మెంట్ ల్యాబ్ వారు they are into this research. So ఇవి అన్ని కూడా scientifically we are establishing the MNCU and KMC. So infrastructure ఇది ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అక్కడ ఉన్న స్టాఫ్స్. మనం ఎంత బాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినా కూడా the success of this program depends upon the capacity and motivation of the staffs. దాంట్లో ఎక్కువ important staff nurses, because right after delivery ఆ పిల్లల్ని, ఆ మదర్ ని ఎక్కువ స్టాఫ్ నర్సే వారే అటెండ్ అవుతున్నారు. సో వారికి మోటివేషన్ లెవెల్, వారికున్న నాలెడ్జ్, వారికున్న informations about this program, about this concept అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానికోసమే ఈ రోజు ఈ ట్రైనింగ్ అనేది పెట్టడం జరిగింది. సో మీరు అందరూ కూడా ఇది ఒక this is just another duty అని మీరు చూడకుండా ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క బేబీ కూడా precious. That is the first. See, వారు బేబీ ఈ వరల్డ్ కి వచ్చిన తర్వాత who is the first persons? మీ నుంచే ఫస్ట్ సర్వీసెస్ వారు తీసుకుంటున్నారు. వారు తర్వాత స్కూల్ కి వెళ్తారు, అంగన్వాడికి వెళ్తారు, జాబ్ కి వెళ్తారు. ఇవి అన్ని కూడా next first service which they are getting is from the staffs, from the staff nurses. So మీరు అంత బాగా మోటివేటెడ్ గా ఆ పిల్లల్ని మీరు చూసుకుంటే మీకు తెలియకుండానే ఎంతో benefits you are giving that to the baby. It's not just it should be, you should be doing it with the passion. So నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఎందుకు నాకు దీంట్లో ఇంత ఇన్వాల్వ్మెంట్ అంటే.